Chittoor జిల్లాలో మామిడికాయలు తరలించడానికి ఫ్యాక్టరీల యజమానులు ఇచ్చే టోకన్ల విషయంలో గుడిపాల మండలంలో తోపులాట జరిగింది. తహసీల్దార్, స్థానిక నాయకుల జోక్యంతో ఈ వివాదం సద్దుమణిగింది. గుడిపాల మండల పరిధిలోని సీకేపల్లి వద్ద ఉన్న తాజా మ్యాంగో జ్యూస్ ఫ్యాక్టరీని 2 రోజుల కిందట కలెక్టర్ సుమిత్ కుమార్ తనిఖీ చేశారు. మామిడికాయలను సరఫరా చేసే రైతులకు రోజుకు 100 టోకన్లు ఇవ్వాలని ఫ్యాక్టరీ యజమానులకు స్పష్టమైన ఆదేశాలు ఆయన ఇచ్చారు. అయితే యాజమాన్యం మాత్రం 2 రోజులు కలిపి ఒకే రోజు టోకన్లు ఇవ్వడంతో ఫ్యాక్టరీ సిబ్బంది, రైతుల మధ్య తోపులాట జరిగింది. ఇలా టోకన్లు ఇస్తే రోజువారీగా కాయలను తెచ్చేవారు ఏమవ్వాలని రైతులు ప్రశ్నించారు. వాగ్వాదం పెద్దది కావడంతో విషయం తెలుసుకున్న తహసీల్దార్ జయంతి, స్థానిక టీడీపీ నేతలు చెన్నకేశవుల నాయుడు, సుబ్రహ్మణ్యం నాయుడు, బాలాజీ నాయుడులు ఫ్యాక్టరీ వద్దకు చేరుకున్నారు. ఫ్యాక్టరీ మేనేజర్ రామ్కీతో మాట్లాడారు. రైతులకు ఇబ్బంది లేకుండా టోకన్లు ఇవ్వాలని సూచించడంతో ఈ వివాదం సద్దుమణిగింది. ఈ సందర్భంగా జిల్లాలోని మామిడి రైతులు మాట్లాడుతూ, గిట్టుబాటు ధర దేవుడికెరుక, మామిడికాయలను కోత కోసి ఫ్యాక్టరీలకు తరలించే వరకు తలలోని ప్రాణం తోకలోకి వస్తుందని వారు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, టోకన్లు మామిడి రైతులకు అందేలా చూడాలని వారు కోరుతున్నారు.